अद्य पूर्वोच्चरिते एवं गुणविशेषण विशिष्टायां सुपतितौ श्री पार्वती राजेकदन्तश्चाकपिलो गजकर्णिकः लम्बोदरस्य विकटो वृषभः कल्याणोत्रो न आयुधः कार्शीवरप्रकारणेन वृषभेन यजामहे नन्दिकेशं सम्पूज्य।
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
లోకాః సమస్తా अर्चता अर्चन्तु पुत्रकाः विश्वर्चता अर्चता अद्य पूर्वोच्चरिते एवं गुणविशेषण विशिष्टायां सुपतितौ श्री पार्वती राजेकदन्तश्चाकपिलो गजकर्णिकः लम्बोदरस्य विकटो वृषभः कल्याणोत्रो न आयुधः कार्शीवरप्रकारणेन वृषभेन यजामहे नन्दिकेशं सम्पूज्य।
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి
వరంగల్ సభ అనంతరం ప్రధాని మోదీ ఏపీకి బయలుదేరి వెళ్తారు. కడప జిల్లా రాజంపేటలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రధాని పాల్గొంటారు. సాయంత్రం విజయవాడలో రోడ్ షో నిర్వహిస్తారు మోదీ.
अद्य पूर्वोच्चरिते एवं गुणविशेषण विशिष्टायां सुपतितौ श्री पार्वती राजेकदन्तश्चाकपिलो गजकर्णिकः लम्बोदरस्य विकटो
ప్రధాని మోదీ Vemulawada రాజన్నను దర్శించుకున్నారు. ఉదయమే ఆలయానికి చేరుకున్న ప్రధాని మోదీ రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ పర్యటనకు వచ్చిన ప్రధాని మోదీ రాజన్న దర్శనం అనంతరం బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ తరఫున ప్రచారం నిర్వహిస్తారు.
కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
లోకాః సమస్తా अर्चता अर्चन्तु पुत्रकाः विश्वर्चता अर्चता अद्य पूर्वोच्चरिते एवं गुणविशेषण विशिष्टायां सुपतितौ श्री पार्वती राजेकदन्तश्चाकपिलो गजकर्णिकः लम्बोदरस्य विकटो वृषभः कल्याणोत्रो न आयुधः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వర సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
ప్రసాద లోకా సమస్తా సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయరాజత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్నాగస్తేజస్వానాథ భద్రస్య మన్నభితమన్నో రోగ లోకా సమస్తా సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద
మేధా సావిత్రి విజయానిగా దేవసేనా ప్రార్థయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయరాజత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్నాగస్తేజస్వానాథ భద్రస్య మన్నభితమన్నో రోగ లోకా సమస్తా సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద
మేధా సావిత్రి విజయానిగా దేవసేనా ప్రార్థయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయరాజత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్నాగస్తేజస్వానాథ భద్రస్య మన్నభితమన్నో రోగ లోకా సమస్తా సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ.
ప్రసాద
शीघ्र शीघ्रमेव मेधा सावित्री विजयानिका देवसेना प्रदापयामि। नमस्करोमि कात्यायनाय विद्महे।
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయమాయత్సంభోదం భోద చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన జ్యోతిష్కాగస్తేజ.